Everyone, welcome to our channel. ఈరోజు బుక్స్ అండ్ ఆథర్కి సంబంధించిన part three వీడియో చూద్దాము కోడింగ్ రూపంలో. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో ఉపయోగపడినట్లయితే ఒక లైక్ చేయండి please. India another millennium, author Romila Thapar. India another millennium, Romila Thapar. ఎలా గుర్తుంచుకుందాం అంటే ఇక్కడ విలీనియం అనే వర్డ్ని మిలీనియం అనుకుంటే మనం కోడ్ కోసం ఇండియాలో ఉన్న అందరూ కూడా మిలీనియర్స్ అవ్వాలని తాపత్రయపడుతూ ఉంటారు. సో అలా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. Next playing it my way, author Sachin Tendulkar. ఈయన ఒక ఫేమస్ క్రికెటర్, మనందరికీ తెలుసు. ఎలా గుర్తుంచుకోవాలంటే ఈయన బుక్ను ప్లేయింగ్ it my way, నా వేలో ఆడి చూడండి, క్రికెట్లో అందరూ సక్సెస్ అవుతారని చెప్తున్నాడు Sachin Tendulkar. Next the golden girl, P T Usha author. ఈమెను పయోలి ఎక్స్ప్రెస్ అండ్ ఉడాన్ పరి అని కూడా పిలుస్తారు. ఈమెకి పీటీ ఉషా యొక్క బుక్ను ఎలా గుర్తుంచుకోవాలంటే పీటీ ఉషాకి రన్నింగ్లో కూడా ఈమె ఎక్స్ప్రెస్ కంటే కూడా ఫాస్ట్గా పరిగెత్తుంది కదా, సో రన్నింగ్లో మన ఇండియా తరపున గోల్డ్ గోల్డ్ వచ్చింది, సో అందుకే గోల్డెన్ గర్ల్ అని పిలుస్తారు అని అలా ఈజీగా గుర్తుంచుకుందాం. Next the test of my life, author వచ్చేసి Yuvraj Singh. The test of my life, Yuvraj Singh. ఎలా గుర్తుంచుకోవాలంటే ఇక్కడ యువరాజ్ సింగ్ గారికి ఆయన లైఫ్లో ఒక టెస్ట్ పెట్టాడనమాట దేవుడు. ఏంటంటే ఆ టెస్టు, ఈయన క్రికెట్లో బాగా మంచి ఫేమస్గా ఉన్నప్పుడు క్యాన్సర్ అనేది వచ్చింది కదా, సో ఇప్పుడైతే క్యాన్సర్తో పోరాడి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చాడు. So the test of my life, Yuvraj Singh, from cricketer to cancer and back. Next unbreakable, unbreakable author Mary Kom. ఈమె ఒక బాక్సర్ అనమాట, మణిపూర్ మణిపూర్ రాష్ట్రానికి చెందింది ఈమె. ఎలా గుర్తుంచుకుందామంటే మేరీ కోమ్కి అన్బ్రేకబుల్ అనేది ఏది ఉండదన్నమాట. అంటే విరగని అన్బ్రేకబుల్ అంటే విరగవు కదా ఏవి కూడా, కానీ అలాంటిదేమి ఉండదు. ఈమె అన్బ్రేకబుల్ కూడా బ్రేక్ చేస్తుంది, ఎందుకంటే ఈమె బాక్సర్ కదా. సో అలా ఈజీగా గుర్తుంచుకుందాం, unbreakable Mary Kom. Next one century is not enough, Sourav Ganguly. ఎలా గుర్తుంచుకుందామంటే ఇక్కడ వన్ సెంచరీలో సెంచరీ ఉంది హండ్రెడ్, సౌరవ్ గంగూలీలో సౌ ఉంది, సౌ అంటే హిందీలో హండ్రెడ్ కదా, సో అలా ఈజీగా గుర్తుంటుంది. Next faster than lightning, author వచ్చేసి ఉసేన్ బోల్ట్. ఈయన లైటనింగ్ కంటే కూడా ఫాస్ట్గా పరిగెత్తాడు, సో ఫాస్ట్ అన్నారు కదా ఈయన. ఎన్నో ఒలింపిక్స్లో కూడా ఈయన గోల్డ్ మెడల్స్ కూడా సాధించడం జరిగింది. Faster than lightning Usain Bolt. Next sunny days ideals, author వచ్చేసి సునీల్ గవాస్కర్. ఎలా గుర్తుంచుకుందాం అంటే ఈజీగా సన్నీ డేస్, సన్నీ డేస్లో కూడా ఈయన ఐడియాస్ అనేవి బాగా పనిచేస్తాయి అన్నమాట సునీల్ గవాస్కర్వి, అలా ఈజీగా గుర్తుంచుకుందాం. Sunny days ideals Sunil Gavaskar. Next playing to win, author వచ్చేసి సైనా నెహ్వాల్. ఎలా గుర్తుంచుకుందాం అంటే ఇక్కడ విన్ విన్ అవ్వడానికి నేను ప్లేయింగ్ చేస్తాను, విన్ అవ్వడానికి ఆడతాను అని చెప్తుంది సైనా నెహ్వాల్. సై అని చెప్తుంది, విన్ అవ్వడానికి నేను ఆడతాను అని సై అని చెప్తుంది అనమాట Saina Nehwal. Next I dare dare to do for the new generation, author వచ్చేసి కిరణ్ బేడి. ఈమె ఫస్ట్ ఐపీఎస్.
ఈమె ఒక డేర్ లేడీ అనమాట. ఎలా గుర్తుంచుకోవాలంటే ఇక్కడ డేర్ డేర్ అనే వర్డ్స్ కనిపిస్తే Kiran Bedi. Next the God of all things, things that can and cannot be said. The God of all things, things can things that can and cannot be said. Author వచ్చేసి అరుంధతి రాయ్. అరుంధతి రాయ్ ఎలా గుర్తుంచుకోవాలంటే ఇక్కడ థింగ్స్ అనే వర్డ్స్ కనిపిస్తే అరుంధతి రాయ్, ఆ క్లూ వర్డ్స్ కనిపిస్తే అరుంధతి రాయ్. సో దీనికి ఈ కోడ్ అంటే ఏముండదు, ఇంకా ఈ క్లూ వర్డ్స్ అనేవి గుర్తుంచుకుందాం. థింగ్స్ అలా థింగ్స్ అని కనిపిస్తే అరుంధతి రాయ్. నెక్స్ట్ ఏపీజే అబ్దుల్ కలాం గారి బుక్స్ చూద్దాము. సిక్స్ ఉన్నాయి. Ignited Minds, Inspiring Thoughts, India twenty twenty, Wings of Fire, Developments in Fluids Mechanic and Space Technology, The Life Tree. So మనందరికీ తెలుసు ఈయన ఏపీజే అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా పనిచేశారు. పదకొండవ రాష్ట్రపతిగా, మన భారతదేశానికి పదకొండవ రాష్ట్రపతిగా పనిచేస్తారు. సో అదేవిధంగా ఈయన ఎంతోమంది పీపుల్స్ యొక్క మైండ్స్ని కూడా ఇన్స్పైర్ చేశాడనమాట. తన యొక్క మోటివేషనల్ వర్డ్స్తో, థాట్స్తో కూడా ఇన్స్పైర్ చేశాడు, మైండ్స్ని ఇన్స్పైర్ చేశాడు. ఎక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళందరివి. సో ఈయన ఇండియా చెందిన వ్యక్తే కదా, సో ఇండియాలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్స్పైర్ చేశాడు. సో దాంతో వాళ్ళు ఎలా అంటే వింగ్స్ వచ్చి, వింగ్స్ ఆఫ్ ఫైర్ అంటే ఎలా గుర్తుంచుకోవాలి, వాళ్ళు వింగ్స్ అంటే రెక్కలు వచ్చిన మాదిరిగా వాళ్ళు ఎన్నో రంగాల్లో కూడా దూసుకుపోయారనమాట ఆయన యొక్క మాటలతో ఇన్స్పైర్ అయ్యి. నెక్స్ట్ ఈయన డెవలప్ చేశాడు స్పేస్ టెక్నాలజీ కూడా ఈయన డెవలప్ చేశాడనమాట. ఏరోక్రాఫ్ట్ ఇంజనీరింగ్లో కూడా ఈయన వర్క్ చేశారు కదా. సో అందుకే ఈయనకు ఒక బిరుదు కూడా ఉంది, మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటే ఎవరు, ఏపీజే అబ్దుల్ కలాం. సో ఆయనకు మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనే బిరుదు కూడా రావడం జరిగింది ఈయన స్పేస్ టెక్నాలజీలో చేసిన కృషికి ఫలితంగా. Next the last the life tree. దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే ట్రీస్ అనేవి మనకు సేవ చేస్తూ ఉంటాయి అన్నమాట లైఫ్ లాంగ్ కూడా. సో అలాగే ఏపీజే అబ్దుల్ కలాం ఆయన కూడా ఇండియాకి ఎంతో సేవ చేశాడు అని అలా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. Next Straight from the Heart, Cricket My Style. Author వచ్చేసి కపిల్ దేవ్. ఎలా గుర్తుంచుకోవాలంటే ఈయనను కపిల్ దేవ్ గారిని ఎవరో అడిగారంట, ఈయన మీరు ఎందుకు ఇంత క్రికెట్లో ఫేమస్ అయ్యారు, ఇంత బాగా ఆడుతున్నారు, ఏంటి సీక్రెట్ సార్ అంటే ఆయన చెప్తున్నాడంట స్ట్రైట్ ఫ్రమ్ the heart, హార్ట్లో నుంచి చెప్తున్నాడు, cricket my style, cricket my style, అందుకే నేను ఇంత బాగా ఆడగలిగాను అని చెప్తున్నాడు. నెక్స్ట్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి బుక్స్ చూద్దాము. Indian Philosophy and Idealistic View of Life, Hindu View of Life, Eastern Religion and Western Thoughts. ఎలా గుర్తుంచుకోవాలంటే ఈయన ఒక ఫిలాసఫర్ కదా, తత్వవేత్త, మరియు ఈయన ఉపరాష్ట్రపతిగా కూడా పనిచేశారు కొన్ని రోజులు. ఈయన ఉత్తమ ఉపాధ్యాయుడిగా కూడా. ఈయన బర్త్డేనే కదా మనము టీచర్స్ డేగా జరుపుకుంటాం సెప్టెంబర్ ఫిఫ్త్. సో ఈయన ఫిలాసఫీలో ఎన్నో ఐడియలాస్టిక్ వ్యూ ఆఫ్ లైఫ్ని చూశాడు, హిందూ వ్యూ ఆఫ్ లైఫ్ని చూశాడు, అలాగే ఈస్టర్న్ రిలీజియన్ అండ్ వెస్ట్రన్ థాట్స్ని కూడా సర్వే చేసి మరీ తెలుసుకున్నాడంట సర్వేపల్లి రాధాకృష్ణన్. అలా ఈజీగా గుర్తుంటుంది. Next next India Divided, Satyagraha at Champaran, At the feet of Mahatma Gandhi. ఈ మూడు బుక్స్ కూడా బాబు రాజేంద్ర ప్రసాద్ రాయడం జరిగింది ఆథరు. ఎలా గుర్తుంచుకుందాం అంటే ఇక్కడ మహాత్మా గాంధీ సత్యాగ్రహంలో ఉన్నప్పుడు బాబు రాజేంద్ర ప్రసాద్ని అడిగాడంట, ఇండియా డివైడ్ కాకుండా చేయనైనా నువ్వు, నేను సత్యాగ్రహంలో ఉన్నాను కదా అని అలా అడిగాడంట. సో ఆ స్టోరీ ద్వారా గుర్తుంచుకోవచ్చు ఈజీగా. Next the art of cricket Don Bradman. ఎలా గుర్తుంచుకుంటామంటే ఈజీగా క్రికెట్ అంటేనే ఒక ఆర్ట్ అనమాట. సో క్రికెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, అదొక బ్రాండ్గా మారిపోయింది. బ్రాడ్ని బ్రాండ్ అనుకుంటే the art of cricket Don Bradman, అలా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. Next unstoppable Maria Sharapova author. ఎలా గుర్తుంచుకుందాం అంటే నువ్వు స్టాప్ అయిపోవా అంటే లేదు లేదు నేను అన్స్టాపబుల్ అని చెప్తుంది మరియా షరపోవా. స్టాప్ అయిపోవా నువ్వు స్టాప్ చేయవా అంటే లేదు లేదు నేను అన్స్టాపబుల్ అని చెప్తుంది మరియా షరపోవా. అలా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ the Indian వే, దీన్ని భారత్ మార్గ్ అనే పేరుతో మరాఠీలోకి అనువాదం చేశారు. ఆథర్ వచ్చేసి జైశంకరు. ఈయన పూర్తి పేరు సుబ్రహ్మణ్యం జైశంకరు. ఈయన గురించి మనము పార్ట్ వన్లో కూడా చూసాము వీడియోలో, పార్ట్ వన్ వీడియోలో కోడింగ్ క్లాస్లో. అక్కడ వై భారత్ మ్యాటర్స్ అనే బుక్ను చూసాము. వై భారత్ మ్యాటర్స్ని జయశంకర్ రాశాడని చెప్పాడు కదా. ఇక్కడ ఎలా గుర్తుంచుకున్నాం, భారత్ మాతాకి జై అన్నాం కదా, సో అలా ఈజీగా గుర్తుంచుకున్నాం అక్కడ. ఇక్కడ కూడా అంతే, the Indian way అంటే India in the India way ఎలా ఉందంటే అంతా కూడా భారత్ మాత మార్గంలోనే నడుస్తుంది. The India వే అంతా కూడా మన భారత్ మాత మార్గంలోనే నడుస్తుంది అని జైశంకర్ చెప్తున్నాడు, జై అని. అలా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. సో ఇవండి ఈరోజు part three videos వీడియోస్లో ఉన్న బిట్స్ అనమాట. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. Thank you for watching.